వీళ్ళందరూ ఒక గుడికి చేరిన వాళ్ళే, అందరూ ఒకటి బాగానే ఉంటారు. నేనే ఎర్రిపోకున అయితే లాస్ట్కి నాకు తెలుసు అది.
మరి నువ్వు ఎట్లా అంటే వచ్చి మా ఇంటికి చంప వలగొడతా నీది.
ఏ ఆగే, నేనేం చేసిండ్రా? అంత బాగుంది. నేనేమన్నా నిన్ను టాటూ తీసేస్తాను అంత పెద్దది వచ్చింది.
మొన్న వచ్చి మాట్లాడినా
అసలు టాటూ తీసేస్తాను ఎట్లా మాట్లాడుతావు అంటే నీకు నచ్చినప్పుడు వేసుకుంటావు, నీకు నచ్చకపోతే తీసి దింగుతావు.
అసలు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది చెప్పవా? ఇప్పుడు నేను నా అనుకున్నామని చెప్పి ఇలా దగ్గరికి వచ్చినా నేను, నువ్వేంది?
ఆమె ఉండొద్దు నీతో.
ఓపెన్గా టాటూ తీసి దింగుతా అన్నప్పుడు మరి నాకేం రెస్పెక్ట్ ఇచ్చావు?
అవును మరి మరి ఎందుకు ఉంచుకో? నన్నే అనుకున్నా, నువ్వెట్లా ఉంచుకుంటావు?
మీ ఇష్టానికి మీరు పెట్టుకొని మీ ఇష్టానికి మీరు చేసుకొని ఏంద్రా నాకు అర్థం కాదు. పిచ్చకున్న టాపిక్ నన్ను ఎందుకు లాగుతావు?
అరే నువ్వు, అరే నీ తరపు నుంచి ఉంటున్నా, దాని తరపు నుంచి ఉంటున్నా, అర్థమైందా? నువ్వు ఎక్కువ మాట్లాడకు ఇప్పుడు నాతో, దెంగేసి నా ఇంట్లో నుంచి.
నువ్వు నేను పరిచయం చేసిన పరిచయాలు నీకు,
ఆ నువ్వు పరిచయం చేసిన పరిచయాలు కాదు, నేను వచ్చిన, నా
అరే
నువ్వు వచ్చిన ఏ
అంతలో నేను వచ్చిన.
అరే పిచ్చిదే.
ఎవడ్రా నువ్వు పెట్టుకోవడానికి?
ఏ ఆగే ఆగు.
నేను నీతో మాట్లాడతలే, మస్తు కొడతా సనా.
నీకు అసలు నీకే ఆగు, నీకేమైంది ఇప్పుడు నాతో ఏంటి? వాడికి అది ఉండాలి.
నేను ఉండడం ఇష్టం లేదు కదా.
ఇప్పటికీ వాడికి ఎప్పటికీ మా నా విషయం అర్థం కాదు వాడికి.
నే
ఎన్ని చేసినా ఎంత ఇది చూసుకున్నా వాడికి తెలీదు.
నేను నిన్ను నేను పది వీడియోలలో నేను హట్ అయిందే ఉంది తప్ప ఏ రోజు నవ్వింది లేదు. నేను ఎందుకు చక్కగా ఉండాలా? నేను మనిషిని కాదా?
ఎందుకంటే మళ్ళీ దాంతో ఉంటే నేను అన్నాను, అరే దాన్ని ఎందుకు అలా వేసినావు, దాన్ని వదిలితే ఆ రోజు మరి నేను ఎందుకు పోతావు నువ్వు?
ఆమె ఎందుకుంటుంది నేను ఉండే దగ్గర? మరి ఎవరు రోజులు లేరే?
నేను ఎందుకు ఉండదో చెప్పవా నువ్వు?
మరి
నువ్వు ఎవడు అనడానికి నన్ను? నాకు అర్థమైతే ఎవడ్రా నువ్వు?
మరి నేను నేను
అన్ని తెలుసు నీకు, ఏం తెలియదు నీకు. అన్ని వదిలితే రిలేషన్ బ్రేక్ చేసుకోవడం, ఉన్నదాన్ని కూడా కాస్త
అంతే. Hello what's up my instant YouTube family, welcome back to our channel Gully Poris. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, నాకు ఒకటి అర్థమైంది ఏంటిదంటే, వీళ్ళందరూ ఒక గుడికి చేరిన వాళ్ళే, అందరూ ఒకటి బాగానే ఉంటారు. నేనే ఎర్రిపోకున అయితే లాస్ట్కి నాకు తెలుసు అది.
సో ఇప్పుడు ఏంటిదంటే ఆ ఇంట్లోకి సన రాగానే మౌనికక్క ప్లేట్ మార్చేసింది, సన దగ్గర జరిగిపోయింది. నాకు సపోర్ట్ చేస్తా అన్నది సన ఉంచుకున్నది రూమ్లో. అసలు యాక్చువల్గా సెవెన్ డేస్ ఎయిట్ డేస్ నుంచి నేను ఉంటున్నా. తర్వాత ఇప్పుడు సన రాగానే సన సైడ్ మారిపోయింది. సో అందుకే నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా, నేను బయట ఉన్నా, ఇప్పుడే ఇంట్లోకి వచ్చిన. ఇగో జస్ట్ ఇప్పుడు వచ్చిన ఆడ కార్లో బయట నేను జస్ట్ కొంచెం తాగుతుండే కార్లో, అందుకే నేను ఆ కార్లో ఇంటర్ అవ్వట్లేదు. సో దా ఇప్పుడు పోయి మౌనికక్కతో కుల్లా కుల్లా మాట్లాడేస్తా, రిలేషన్ లేకున్నా సరే నాకు ఎవరితోని ముఖం మీద మాట్లాడేస్తా. ఎట్లా మాట్లాడేస్తా అంటే అరే ఎందుకు రా ఆయనతో రిలేషన్ ఉంది అనే టైప్లో మాట్లాడేస్తా మౌనిక అక్కతోని. ఎవ్వరు ఏమనుకున్నా నాకు ఫరక్ పడదు. ఈ వీడియోలో మొత్తం అయిపోవాల్సిందే నాకు, ఎందుకంటే నాకు చాలా హిగోకి వచ్చింది, హట్ అయినా ఆమె మ్యాటర్లో నేను మౌనిక అక్క అనే పర్సన్ మ్యాటర్లో నేను చాలా ఈగోకి వచ్చిన, హట్ అయినా. మెయిన్ పాయింట్ ఏంటంటే హట్ అయినా ఆమెను పెట్టుకోవడం తప్పు, ఆమెని ఇంట్లో పెట్టుకోవడం చాలా వరకు తప్పు. దా చిన్నవాక అంత మంచిదేనా? మంచిగా ఉందా మీ చెల్లె?
మా చెల్లె కాదు, మరదలు అవుతుంది.
మళ్ళీ వాళ్ళకి సెట్ అయ్యి వాళ్ళకి సెట్ చేసుకో ఏ తమ్మునికి.
ఏం మాట్లాడుతున్నావురా?
అదే కదా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు కదా నేను పోగానే.
పిచ్చి తెంగిందా? ఎవరికి సెట్ చేసినావు ఏంది? ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎవరిని సెట్ చేసుకుందంటున్నా?
ఎవరిని సెట్ చేసుకుందన్నావా?
నువ్వు నేను ఎవరు సెట్ చేసుకున్నా?
ఫస్ట్ ఎవరిని సెట్ చేసుకున్నావు అన్నట్టు వాళ్ళు ఏడుంది మీ చెల్లె అన్నాడు. మీ చెల్లె ఏడుంది అంటే మా చెల్లె మా చెల్లె కాదు మరదలు అన్న. మరదలు అసలుకి ఎవరిని సెట్ చేపిస్తున్నావు అన్నాడో మరి నాకు అర్థం కాలేదు, మాట మార్చింది అనిపించింది.
ఎవరిని సెట్ చేసుకుంది?
ఏమని చేసుకున్నావు నువ్వు? చూసినావు నేను ఎవరితో తిరగడం?
నేను నీతో మాట్లాడట్లే,
మరి నువ్వు ఎట్లా అంటావు వచ్చి మా ఇంటికి చంప వలగొడతా నీది.
ఏ ఆగే,
నీతోని మాట్లాడట్లే, నీకు సంబంధం లేదు.
మరి ఎవరు? నేను ఒక్క నిమిషం ఆగు.
సరే ఆగు ఆగు, ఏ మ్యాటర్ చెప్పు.
ఏంటి
ఎవరిని సెట్ చేసుకున్నావు అన్న? ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు అవుతున్నావు?
అంటే మరదలు అనేసరికి మళ్ళీ కొత్త తమ్ముడు ఎవరు వచ్చిర్రు అని
నేను నీలాగా వంద మందితో
అట్లా.
సరే నువ్వు కూడా మరి మరదలతో మస్తు మందితో తిరుగుతావు కదా.
తిరిగేదాన్ని కాదు.
నాకు మరదలు మస్తు మంది ఉన్నారు.
మరి నాకు కూడా మస్తు మంది ఉంటారు బావలు.
ఏ ఆగే రిప్పుక, వాడు మొగాడు నడుస్తుందా? నువ్వు ఎట్లనే మాట్లాడతావా?
మరి చూడు ఎట్లా మాట్లాడుతున్నావు నాతోటి.
నేను ఆమెతో మాట్లాడినా, నీతో మాట్లాడినా, ఆమెతో
ఇంటికి వచ్చినావు, మా ఇంటికి ఎందుకు వచ్చినావు?
సరే అరే నాతో మాట్లాడండి కదా సార్, నాకు ఏమైంది చెప్పు చెప్పు నాకు చెప్పు, నువ్వు ఎందుకు తేడాగా.
మాట్లాడినా. కూర్చో అయ్యో, కూర్చోక కూర్చో. ఈ రిలేషన్ ఈ రిలేషన్ వీడికి ఆపేద్దామని వచ్చిన.
సరేనా?
కూర్చో.
ఏ రిలేషన్? ఈ రిలేషనా మన ఇద్దరిదా?
మన ఇద్దరు మన ఇద్దరు టాటో కూడా రేపు తీసేపిచ్చేస్తా.
నేనేం చేసా? నేనేం చెప్పు, నేనేం చేసిండ్రా?
ఏం వాల్యూ ఇచ్చినావు తమ్మునికి?
అంత బాగుంది. నేనేమన్నా నిన్ను టాటూ తీసేస్తాను అంత పెద్దది వచ్చింది.
మొన్న వచ్చి మాట్లాడినా, మొన్న వచ్చి మాట్లాడినా నేను, నా ఇచ్చి నేను వచ్చినా, అది కాదు, నా ఇచ్చి నేను వచ్చినా ఆమె వచ్చిందా వీడికి?
నువ్వు నా ఏడు రోజులు ఉంటే నేను చూసుకోలేను సన లేకపోతే ఎవరు? ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు వద్దన్నప్పుడు ఆమె వస్తే కూడా నేను వద్దన్నాను, ఎందుకంటే మీ ఇద్దరు ఈ రోజు కాకుండా రేపైనా ఒకటే అవుతారు కదా.
నేను వచ్చినా ఆమె వచ్చిందా నిన్న? ఆ ఒకటైనప్పుడు చూడాలా. ఇప్పుడు నేను ఇంట్లోకి నుంచి బయటకు పోగానే ఆమె తెచ్చి ఇట్లా పెడతావు ఇంట్లో నువ్వు.
ఆరే ఒక నిమిషం నేను చెప్తా, నేను చెప్తా
ఆమె ఆమె నేను తెచ్చి పెట్టలే, ఆమె వచ్చింది.
అవును, నాకు ఎందుకు చెప్పలే?
ఆమె నేను తెచ్చి పెట్టలే, ఆమె వచ్చింది.
నేను చెప్తా ఒక నిమిషం. ఆమె నన్ను పిలవలేదు, నేను వచ్చిన. నువ్వు వచ్చి ఆమెను ఎందుకు తిడుతున్నావు నా గురించి?
ఓరే ఈమె నాకద్దను
అసలు టాటో తీసేస్తాను ఎట్లా మాట్లాడినా అంటే నీకు నచ్చినప్పుడు వేసుకుంటావు, నీకు నచ్చకపోతే తీసి తెంగుతావు.
అంతే మరి.
నేనేమంత తప్పు చేసినా అది మీ ఇద్దరు
మరి ఆమె ఎందుకు మాట్లాడుతుంది? ఆమెతో మాట్లాడనీకి వచ్చినా?
ఆమెతో మాట్లాడనీకి వచ్చినా రాకున్నా నువ్వు నాతో మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడు. నీకు నా ప్రేమ ఎప్పటికీ అర్థం కాదంటే ఇక నీకు ఇప్పుడు చిన్నానికి పెద్దానికి నన్ను మీరు ఇట్లా చేయి.
ఆమె ఆమె అవన్నొద్దు, ఆమెతో మాట్లాడినా వచ్చి మనం ఎందుకు పాయింట్ ఆఫ్ చేస్తుంది?
నువ్వు నా దగ్గరికి వచ్చి నువ్వు నా దగ్గరికి వచ్చి డైరెక్ట్ అక్క నేను కావాలా సన్న కావాలంటే నేను వంద పర్సెంట్ నువ్వే కావాలని చెప్తా.
మరి ఇప్పుడు ఎందుకు ఇంట్లో ఉంచుకున్నావు?
సన్న కావాలి ఇంట్లో ఉంచుకోండి అంటే ఆ పిల్ల కూడా వెంట కట్టింది, నువ్వు కూడా ఎందుకు అట్లా ఈ రెంట్ ఎవరు కడుతుర్రు?
ఏం కట్టింది? దేని కట్టింది? ఆ ఏముంది సామాన్ ఉంది, బట్టలు ఉన్నాయి అంతే తీసుకోపోమని. రెంట్ ఆమె ఎందుకు ఒకటి కడుతుంది?
ఇప్పుడు నేను ఆమెనే షేర్. ఇప్పుడు నా దాంట్లో నువ్వు వస్తావు, నా నా దాని దాంట్లో కూడా నువ్వు వస్తావు. నిన్ను మేము ఎప్పుడు కూడా రెంట్ కట్టాలి పే చేయాలని చెప్పలేం కదరా.
అసలు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది చెప్పవా? ఇప్పుడు నేను నా అనుకున్నానని చెప్పి ఇలా దగ్గరకు వచ్చినా నేను, నువ్వేంది?
ఆమె ఉండొద్దు నీతో.
నేను ఎవరితోనైనా తిరుగుతురా లేదంటే వాళ్ళు నాకు ఎవరైనా సెట్ చేస్తుర్రా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఆమెతోటి?
రే నువ్వు మాట్లాడేది ఎట్లుంది తెలుసా? ఒకటి ఆమె మా ఆమె మేం ఖరాబ్ చేస్తున్నట్టుంది, లేకపోతే ఆమె వల్ల నువ్వు మా
అలాంటి ఇంకా అది నాకు మొన్న చెప్పింది, వాడు ఛానల్ దగ్గర ఓకే మంచిగా ఉండే, నువ్వు మంచిగా ఉండు, వాడితో మంచిగా కలిసి మాట్లాడంటే నువ్వు వచ్చి మరి నా అనుకున్న వాళ్ళు నువ్వు ఎట్లా అంటావు వచ్చి?
సరే నేను ఆమెతో మాట్లాడతలేను, మాట్లాడకద్దన్నా కదా, నేను నీతో మాట్లాడనీకి వచ్చిన.
ఒరే ఆగు ఆగు సన, అసలు నీ ప్రాబ్లం నాతోనా దాంతోటా? దానివల్ల నువ్వు నాతో మాట్లాడుతున్నావా?
నాకు పిచ్చి లేపిస్తారు నాకు మీరు.
నీకు దానికంటే గుద్ద తెంగించుకోండి, ఎంత కొట్లాడుకోండి.
ఆమె వల్ల నీది నా రిలేషన్ ఖరాబ్ అవుతుంది, కుల్లా చెప్పేస్తున్నా ముఖం మీద.
నువ్వు ఆల్రెడీ చేసినావు కదా ఇప్పుడు ఓపెన్గా టాటో తీసి తెంగుతా అన్నప్పుడు మరి నాకేం రెస్పెక్ట్ ఇచ్చావు?
అవును మరి, మరి ఎందుకు ఉంచుకో? నన్నే అద్దనుకున్నా, నువ్వెట్లా ఉంచుకుంటావు?
నన్ను నేనేమన్నా నేను రమ్మని చెప్పినా?
లేదు నేనే వచ్చిన.
ఆమె ఏమన్నా అంటే నేను బరాబర్ ఇన్నే ఉండి వీడియోలు కొడతా, వేరే వాళ్ళతో చేసుకుంటా వీడియోలు ఏం పీక్కుంటారు పీక్కుంటారు మీ తమ్ముడు అంటే నేను అన్నా అప్పటికి మంచిగా ఉండు ఇందాక ఎందుకే వాడు వచ్చినప్పుడు వాళ్ళు పెట్టుకుంటావు అని చెప్పేసి. మీ ఇష్టానికి మీరు వాళ్ళు పెట్టుకొని మీ ఇష్టానికి మీరు ఇది చేసుకొని ఏంద్రా నాకు అర్థం కాదు పిచ్చకుల టాపిక్లో టాపిక్ లాగుతావు.
అరే నువ్వు అరే ఇప్పుడు నీ బాధ ఏంది? నేను ఉండొద్దు అంతేనా?
ఉండొద్దు, ఉండొద్దు, నీ వెళ్ళిపోమని వెళ్ళిపోమని, నీతో ఉండొద్దు,
వెళ్ళిపోవాలి అక్కడ నేను.
నేను ఎందుకంట Sai, నేను ఎందుకంట వెళ్ళిపోను ఎందుకంట?
నాకు నచ్చ. రే
ఒక అమ్మాయిని పట్టుకొని నువ్వు క్యారెక్టర్ నువ్వు నువ్వు ఒక రాంగ్గా పోర్ట్రే చేస్తున్నావు తెలుసా? ఇంకో తమ్ముడు ఇంకా ఆ పిల్ల క్యారెక్టర్ నువ్వు తక్కువ చేస్తున్నావు. ఎంత కాదని ఎంత ఇదేమో నీతో రెండు రోజులు ఉన్నందుకు మూసుకొని రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడు.
అందుకే ఇన్ని రోజులు మూసుకొనే ఉన్నా,
నేను ఎవరితో మాట్లాడినా నువ్వు చూసినావా?
ఇన్ని రోజులు మూసుకొనే ఉన్నా.
ఒక నిమిషం ఆగు.
బతిమలాడినా, కాళ్ళు మొక్కుతా అన్న, తనలాడిన రోడ్డు మీదకి కూడా ఎక్కినా.
నేను ఎవరితో అక్క, నేను ఈ రోజు వరకు ఈ అబ్బాయితో నేను మాట్లాడినా? నేను వీడియోలు చేస్తా చేస్తాను ఏదో కావాలని కావాలని చేస్తున్నాను. ఎప్పుడు ఇప్పటికైతే ఏదైనా అబ్బాయితో వీడియో కొట్టినానా?
నేను అబ్బాయితో మాట్లాడిందని చెప్పినా నీకు ఎప్పుడన్నా?
నువ్వు ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు ఇప్పుడు రాగానే ఏమన్నావు రగాను?
మరదలు అంటే నేను ఇంకో
ఏ తమ్ముడు ఎక్కడ ఇంకో తమ్ముడిని అంటే మా తమ్ముడిని సెట్ చేసుకుంది అంటే అదే అర్థం వస్తుంది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడొద్దు.
నాకు సంబంధం లేనప్పుడు నాకు నువ్వు మరదలు ఎట్లయితుంది నీకు?
ఒరే నీకు సంబంధం ఉన్నా లేకున్నా నాకు వేరే పరంగా కూడా నాకు అది మరదలు అవుతుంది కదా, నా నా రిలేషన్కి అది చెల్లి అవుతుంది కదా, అట్లా కూడా అనుకోవచ్చు.
ఎట్లయితుంది? నీ రిలే నీ రిలేషన్తో మాట్లాడుకో చెల్లి అని.
అవునా? అదే రిలేషన్ ఉంటున్నా ఇక.
చెల్లి అంటే అట్లా కూడా నాకు మరదలు అవుతుంది కదా.
ఒక నిమిషం ఇప్పుడు.
అట్లా ఎట్లా పెడతావు
అరే ఇప్పుడు ఎవరైతే నాకు చెప్పి వీడికి ఉండమని చెప్పి అందుకోసం వచ్చి ఇడుకుంటున్నా. నీ తరపు నుంచి ఉంటలే, దాని తరపు నుంచి ఉంటున్నా, అర్థమైందా? నువ్వు ఎక్కువ మాట్లాడకు ఇప్పుడు నాతో, దెంగేసి నా ఇంట్లో నుంచి.
నువ్వు?
నువ్వు దెంగే, నేనెందుకు దెంగేస్తారా?
ఏ ఇవన్నీ నేను పరిచయం చేసిన పరిచయాలు నీకు.
ఆ నువ్వు పరిచయం చేసిన పరిచయాలు కాదు, నేను వచ్చిన
అరే
నువ్వు వచ్చిన ఏ
నా అంతలో నేను వచ్చిన. ఎవరే ఫస్ట్ వచ్చి ఛానల్ పెట్టుకుంది?
ఇవన్నీ బాండింగులు నా వల్ల పెరిగినాయి నీకు.
ఛానల్ పెట్టి ఛానల్ ఇటు పెట్టించిన లేక నన్ను తీసుకొచ్చిన ఈ టీంలోకి వీడు.
ఛానల్ పెట్టించిన పక్కన పెట్టు, నేను ఛానల్ గురించి మాట్లాడలే.
నువ్వు ఎక్కువ మాట్లాడకు నాతో, దెంగే ఫస్ట్ నువ్వు.
నా వల్ల పెరిగిన బాండింగ్లు ఇవన్నీ నీకు.
అంత సినిమా లేదు, అప్పటికి నా బాండింగ్ ఉన్నాయి అందరితోటి.
అరే ఆమె ఫస్టే ఆమె ఫస్ట్ ఆమె ఫస్ట్ తీసుకొచ్చింది రిషి స్టైలిష్ అఫీషియల్. ఆమె ఫస్ట్ రిషి దగ్గర హైర్ ఉంది.
అది నేను దాని గురించి, నేను బాండింగ్ల గురించి మాట్లాడుతున్నా.
దాని తర్వాత వార్నింగ్స్ అయినా సరే ఫస్ట్ ఆమె వచ్చినాక ఆటోమేటిక్ పెరుగుతుంది కదా.
బాండింగ్స్ నీ వల్ల పెరగలేదమ్మా, నేను పెంచుకున్నా అన్న వాళ్ళతోటి దీంతో అందరితోటి, అర్థమవుతుందా? నీ వల్ల నాకేం లేదు, నీ వల్ల నా రెస్పెక్ట్ పోయింది కానీ బాండింగ్ గేమ్స్ ఇంకా పెంచుకోలేను నేను, అర్థమవుతుందా?
సరే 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 సరే.
అయినా మీరు మీరు అయ్యో నువ్వు నువ్వు కొట్టుకో, నువ్వు నువ్వు అది తీసుకో, కానీ నా మీదకి రాకు. ఒకటి నీకు ఇచ్చిన రెస్పెక్ట్ నేను ఎప్పుడు తక్కువ.
నేను వీడు ఉంచుకుంటే రోజు ఇప్పుడు ఇంకా తాగి రాలే, తాగొచ్చి లొల్లి పెట్టుకుంటా ఆమె వీడు ఉంటే.
ఒరే పిచ్చిలేక ఏ ఆగే ఆగు.
ఎవడరా నువ్వు పెట్టుకోవడానికి?
నేను నీతో మాట్లాడతలే, మస్తు కొడతా సనా,
నీకు అసలు నీకే ఆగు, నీకేమైంది ఇప్పుడు నాతో ఏంటి?
ఎందుకు కొడతావురా?
నేను నీతో మాట్లాడతలే.
ఏ ఆగు. ఇప్పుడు నా ఇప్పుడు నేను ఆ పిల్లతో ఏమన్నా రాంగ్ ఏమన్నా చేయించి ఆ పిల్లతో ఏదైనా చేపిస్తే నువ్వు రాంగ్
నువ్వు చేయించినావు అంటలే, కలిసి ఉండొద్దు.
కలిసి ఉండొద్దంటే ఒక ఆడపిల్ల వచ్చింది, నువ్వు మొన్నటిదాకా ఒక్కడు ఉన్నప్పుడు నేను నిన్ను తక్కువ చేసి చూసినా ఏదైనా ఇది చేసినా?
ఆ ఇంటికి పొమ్మను, నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, నాకు అది మ్యాటరా.
సరే నేను వెళ్ళిపో కాదు, నేను ఇప్పుడు వెళ్ళిపోవడం మ్యాటర్ కాదు, నేను వెళ్ళిపోతే మీరు హ్యాపీగా ఉంటారు అందరు కలిసి.
అరే వీడికైనా పిచ్చ వస్తే నేను వెళ్ళిపో గిల్లిపో వీడికి దేడిది మగ్గా నాకు పిచ్చకుండా మాట్లాడితే నేను ఏం చేస్తా? సరే నాకు ఒకటి చెప్పు, వాడికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటే వచ్చేది.
సరే నేను నేను నిజం చెప్తున్నా, నేను ఇప్పుడు వెళ్ళిపోతే నువ్వు ఉంటావు ఒక్కదాని వీడ?
ఎందుకు వెళ్తావు? వాడైనా నువ్వైనా రేపు పొద్దున ఒకటే అవుతారు.
మరి ఇప్పుడు నా వల్ల మీరు మీరు లొల్లి పెట్టుకుంటారు కదా, ఇప్పుడు నేను ఉండడం ఇష్టం లేదు కదా.
మధ్య వాడికి అది ఉండాలి. ఇప్పటికి వాడికి ఎప్పటికీ నా విషయం అర్థం కాదు.
నేను
వాడికి ఎన్ని చేసినా ఎంత ఇది చూసుకున్నా వాడికి తెలీదు.
నేను నిన్ను నేను నేనేమంటలే, ఆమె వల్ల మన బాండింగ్ పోతుంది.
టాటూ తీసేంత అన్నప్పుడు లేని బా. ఇప్పుడు నాకు అనవసరంగా Sai నువ్వు నన్ను ఏడిపించడానికి వచ్చినావు, నాకు అర్థమైంది. నువ్వు సనా అంటే కొట్లాడుకోరు, చచ్చిపోండి, అది మీ లవ్ ప్రాబ్లం.
అరే నువ్వు నేను ఇగో ముఖం మీద చెప్పేస్తున్నా ఇప్పటికి కూడా, ఆమె ఉంటే మన బాండింగే పోతుంది, ఇది ఫిక్స్.
సరే నేను నేనే వెళ్ళిపోతా చెప్తున్నా కదా. నాకు నేను వీడియోలు చేయను, ఏం చేయను, మీరే ఉండండి. దీనికన్నా మించి నేను ఏం చెప్పను.
ఉన్నది చెప్పేస్తున్నా నేను, ముఖం మీద చెప్పేస్తున్నా. వెనక జా వాళ్ళతో మాట్లాడి ఆ నువ్వు చెప్పు అని చెప్పట్లేదు, నీ మీ ఇద్దరు ముంగటనే చెప్తున్నా. బాండింగ్ మంచిగా ఉండాలంటే ఆమె నీతో కలిసి ఉండొద్దు. కలువు, బయట కలువు, తిరుగు, ఎంజాయ్ చేయరు, నాకు అదొద్దు, ఈడు ఉండొద్దు.
సరే రేపు అజయ్ గారు తీసుకుంటుందా అని ఇంట్లో పెట్టుకుంటారు అప్పుడు నీకు
ఆడెందుకు తీసుకుంటాడు?
ఇదేంట్రా నీకు ఈ సైకా పిచ్చా? ఇప్పుడు ఒక ట్రా ఒక ఒకటి ఒక సర్కిల్లో ఉన్నాం, ఒక ఫీల్డ్లో ఉన్నప్పుడు బరాబర్ తనకు మా అవసరం ఉంటుంది, మా మా అవసరం తనకు ఉంటుంది కదా.
సరే అది ఆని ఇష్టం, ఆడు నన్ను అడగకుండా పెట్టుకుంటే తర్వాత ఆందేందో నేను చూస్తా. అవును అంతే,
Sai నువ్వు మరీ ఓవర్గా మాట్లాడుతున్నావు.
ఓవర్ కాదు, నేను నిజంగా చెప్తున్నా.
నువ్వు చేసిన లంగ కథలకి, నువ్వు చేసిన ఇది చేసి నువ్వు నా మరి నువ్వు
ఒక పది వీడియోల నుంచి నేను హట్ పది వీడియోలలో నేను హట్ అయిందే ఉంది తప్ప ఏ రోజు నవ్వింది లేదు. నేను ఎందుకు చక్కగా ఉండాలా? నేను మనిషిని కాదా?
అవసరం లేదు.
నాకు వాల్యూ ఉండదా మనుషుల దగ్గర?
ఏ ఊకోసా వాడు అన్నం బాగానే ఉంది, నువ్వు వెళ్ళిపోతా అన్నం బాగానే ఉంది, వాడు తెలియదు.
మరి నేను ఏం చేయాలి చెప్పా? వచ్చి ఎట్లా మాట్లాడుతున్నాడు ఒక మనిషి? టైం ఎంత అవుతుంది? లెవెన్ థర్టీ అవుతుంది.
నేను లేను పొద్దున్న నుంచి బయటకు పోయినా, నాకు ఇప్పుడు టైం వచ్చింది, నాకు టైం ఉంది, నేను వచ్చిన, రేపు పోతున్నా మళ్ళీ. నేను ఉన్నది చెప్తున్నా నేను.
Sai నువ్వు మాట్లాడేదంతా రాంగ్ Sai.
రా ఇన్ని రోజులు రైట్, ఇన్ని రోజులు మొత్తం నేను డే వన్ ఏ రోజు నుంచి బ్రేకప్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మాట్లాడింది ప్రతి ఒక్కటి కరెక్టే.
నీకు ఒక మనిషిని అర్థం చేసుకోవడం నీకు రాదు. నీకు ఫస్ట్ నుండి అదే
ఇయ్యాలనే రాంగ్, నేను కావాలనే మాట్లాడుతున్నా.
నువ్వు రాంగ్. నీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రిలేషన్, అది అక్క రిలేషన్ అయినా, చెల్లె రిలేషన్ అయినా, బావ రిలేషన్ అయినా, అన్న రిలేషన్ అయినా, లవర్ రిలేషన్ అయినా నీకు సెట్టే కాదురా.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నన్ను అనడానికి నీకు రైట్స్ లేవు, అర్థమైందా?
ఒక రిలేషన్తో ఎంత కేర్ఫుల్గా మాట్లాడాలో నీకు సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు తెలుసా?
నేను ఇప్పటివరకు ఎవరితో తిరగలేను నీలాగా.
అయినా ఆ ఈ రోజు కాకుండా రేపైనా నాకు మీరు మీరు ఒకటే అని నాకు తెలుసు. ఈ లవ్ లవ్ పనిచేసే నేను అందుకే రానని చెప్తా. అలాంటిది ఈ రోజు నన్ను అత్త క్వశ్చన్ చేసినట్టు రేపు మళ్ళీ దాంతో ఉంటే నేను అన్నానా అరే దాన్ని ఎందుకు లవ్ చేసినావు, దాన్ని వదిలితే కానా ఆ రోజు మరి నేను
అవును అవును
అనాలి.
అంతా బరాబర్. అప్పుడు ఎవడు నేను బ్లేమ్ కదా, వీడు ఇప్పుడు ఇప్పుడు వీడు బ్లేమ్ అవుతాడు. రేపు మేము మీరిద్దరు కలిసినప్పుడు దాన్ని ఎందుకు లవ్ చేసినా వదిలితే నేను నాకు దానికోసం నా టాటూ తీసి తెంగుతాను, మన రిలేషన్ బ్రేక్ అవుతాను కదా అంటే అప్పుడు ఎడబెట్టుకుంటావు మొహం.
నేను దానికోసమని నీకు చెప్పిన, ఆమెతో నువ్వు కలిసి ఉంటే అయితే అన్నా.
ఆమెతో అంటే రేపు నువ్వు ఆమె ఒకవేళ మీరిద్దరు లవర్స్ అయితే మీరిద్దరు రేపు కలిసి ఉంటారు, మీరు కలిసి ఉంటారు రేపు ఇద్దరు.
నేను కలవను ఇన్ని రోజులు. నేను చాలా ఒరే నా నవంబర్ మొత్తం బతిన్లాడినా, నెల రోజుల మనిషి బతిన్లాడేది.
Sai నువ్వు వెళ్ళిపో Sai, చిరాకు దెంగిపోయాక Sai పో. కెమెరాలు పెట్టుకొని వచ్చి తమాషాలు దెంగి ఎవరిని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నావు, ఎవరిని నువ్వు నిన్న మొన్న మరి నిన్న మొన్న ఈడు ఉన్నోడివి సన్న నా రూమ్లో పడుకుంటుండే, మరి నువ్వు ఏడిపోయినావు, నువ్వు ఎందుకు పోయినావు?
వెళ్ళిపోయింది వెళ్ళిపో. నేను నేను ఎవ్వరు రే నాకు నచ్చదా?
ఆ ఆమె వస్తే వెళ్ళిపోవడం ఏంటి? నీకు నిజంగానే ఈ ఇంట్లో హక్కు ఉంది అన్నప్పుడు ఉన్నప్పుడు గుద్ద మూసుకొని ఈడు ఉండాలి కదా.
నాకు పనుండి పోయినా కదా.
ఏడికైనా పిచ్చావే, పిచ్చి పిచ్చిగా మాట్లాడతావే.
రే పనున్న బయటకు పోద్దిగా.
నా పొద్దున పని ఉంది, మరి నైట్ నువ్వు పడుకోవడం స్టే అయితే హైదరాబాద్లో చేసినావు కదా, మరి ఇటుకు వచ్చి పడుకోవు కదా.
నైట్ నేను రాలే, ఇప్పుడు వచ్చినా, ఇప్పుడు వచ్చి వచ్చినా ఇంటికి వచ్చినా.
అవును, మరి ఇప్పుడు ఈడే ఉంటావు, మరి నువ్వు పోవద్దు లెక్క మీద. ఎందుకు పోతావు నువ్వు?
ఆమె ఎందుకుంటుంది నేను ఉండే దగ్గర? మరి ఎవరు రోజులు లేదే.
నేను ఎందుకు ఎందుకు నువ్వు నువ్వు ఎవడు అనడానికి నన్ను?
మళ్ళీ ఎందుకు లేవు?
నాకు అర్థమైతే ఎవడరా నువ్వు?
మరి నేనున్న నేను నేనున్న ఏడు రోజులు లేదే.
ఆ? నువ్వు నా ఏడు రోజులు ఎందుకు లేనంటే నాకు పని ఉంది కాబట్టి నేను నీలా గాలి తిరుగు తిరగను కదా నేను.
సరే సాయం ఫస్ట్ బయటకు వెళ్ళు.
పో నువ్వు పో.
ఇక ఎందుకు మన ఇద్దరు గొడవలు?
నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఈ రోజు వరకు ఏ అబ్బాయితో మాట్లాడలేను, రేపటి నుంచి నేను ఏందో నీకు చూపిస్తా పో.
ఒరే బాబు నువ్వు మా రే బాబు నువ్వు అమ్మాయివి, నేను అబ్బాయిని,
అరే బాబు పోరా తమ్ముడు పో. ఆ, పో
ఇక ఆ పిల్ల ఏమైనా
మనం అంతే.
పోరా పో.
వేసుకుంటే, ఆ పిల్ల ఏమైనా వేసుకుంటే,
ఏ చచ్చుకోమని ఇప్పుడే నేనే
ఏ ఛ.
ఆ పిల్ల ఇప్పుడు ఇట్లా మాట్లాడి ఏమైనా వేసుకుంటే ఎవరిది?
సంపేత ఆడేసుకోమను, ఇట్లా కూర్చుంది ఇట్లా
నువ్వు చావు, నేను ఎందుకు చేస్తా?
నువ్వు రావు, నేను మళ్ళీ నేనే మొత్తం దాని వెనకాల తిరుక్కుంటే రావాలి.
చేసుకోమని. నేనే ఊరేసుకున్నా. ఆడ ఆడ తాడో బీడో దేనికో ఉంది కదా, ఆడ కట్టుకొని ఊరేసుకోమను.
ఎంత నీకెందుకురా అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
చూస్తే సప్పట్లు కొడతా.
అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మరి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ తమ్ముడిని ఎత్తుకుందా నువ్వు పడిపోయినావు, పో ఇటు నుంచి పో.
ఏ లైట్ నాకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరితో ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఎట్లా ఏ తరగతిలో మాట్లాడాలి, కెమెరాల ముందు ఏం మాట్లాడాలో తెలియదు.
నాకు అన్ని
నీకు ఎందుకు రామాత్రం దానికి నాకు అర్థం కాదు.
నాకు అన్నీ తెలుసు
అన్నీ తెలుసు నీకు, ఏం తెలియదు నీకు. అన్ని వదిలితే రిలేషన్ బ్రేక్ చేసుకోవడం, ఉన్నదాన్ని కూడా కాస్త అందరు దెంగేస్తారు నీ లైఫ్లోకి వెళ్ళి.
అంతే.
ఒక్కడు హ్యాపీగా హ్యాపీగా బతుకు, సరేనా?
అందరు దెంగేసిర్రు, ఇంకేముంది.
ఉండరు నీ నీలాంటి వాడితో ఎవ్వరు ఎవ్వరు ఉండరు, నేను చెప్తున్నా కదా.
ఇవి సినిమా డైలాగులు.
ఏం సినిమా డైలాగ్ రాదు నీకు. అంతగానో ఉంటే ఫోర్ ఇయర్స్ నీతో ఒక అమ్మాయి ఉన్నప్పుడు నువ్వు ఏం ఎక్స్పెక్ట్ ఇచ్చినావు అసలుగా?
ఒరే లైట్ నాకు ఆమె గురించి.
ఒరే నువ్వు కూడా నాకు లైట్ రా బాబు, పిచ్చ లైట్. నువ్వు దెంగే నువ్వు ఫస్ట్ ఇంట్లో నుంచి.
నువ్వు ఎందుకే వాడితో మాట్లాడి వాడిని అనవసరంగా రెచ్చగొడతావు?
నీకేమాత్రం రెస్పెక్ట్ ఉన్నా ఇప్పుడు? ఆ, వాడు ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు?
కాంప్రమైజ్ ఏదన్నా ఉంటే కాంప్రమైజ్ అయ్యి.
నేను రాను, ఎన్నిసార్లు కావాలి?
ఇప్పుడు వాడు ఉన్న కాడ పంచాయతీ, వాడు లేకపోతే పంచాయతీ, ఫోన్లల్లో పంచాయతీ, గొడవలు గొడవలు.
వస్తే నేను నేను నార్మల్గా నేను పని చేసుకుంటున్నా కదా నేను.
లేకపోతే ఇద్దరు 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 వీడియోలు కొట్టరు, ఇద్దరు ఇద్దరు ఇది చేసుకుంటారు. సరే యూట్యూబ్ పరంగా కలిసి ఉందాం, కొంచెం ఏదో ఒక పరంగా కలిసి ఉందాం. మన ఫ్యాన్స్ ఇన్ని రోజులు మనల్ని ఇష్టపడ్డారు, వాళ్ళకేం రెస్పాన్సిబిలిటీ ఉంది?
ఇప్పుడు నేను ఉండాలా వెళ్ళిపోవాలా ఇంటి నుంచి?
వాళ్ళకన్నా మీకు చెప్పే రెస్పాన్సిబిలిటీ మీదే కదా. ఇన్ని రోజులు మిమ్మల్ని సపోర్ట్ చేసినందుకు నేను వెళ్ళిపో అని నేను చెప్పను, ఉండు అని నేను చెప్పను, వానికి చెప్పను, నీకు చెప్పను.
అవును, ఇప్పుడు ఏంది? ఇప్పుడు నేను ఉండాలా వెళ్ళిపోవాలా ఇంటి నుంచి? ఏమో వేసుకొని సావురా బాబు, నీ వల్ల మాకు గొడవలు వస్తుంది.